హాయ్ అండి, welcome back to Sujii world. Please నా ఛానల్ని ఇంతవరకు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పలాసలో ఉండేటటువంటి అమ్మవారి టెంపుల్ ఒకటి వచ్చానన్నమాట. వెరీ పవర్ఫుల్ టెంపుల్, పెంటపోలమ్మ తల్లి గుడి. ఇది రైల్వే స్టేషన్ గేట్కి పక్కన సంతోషిమాత గుడి ఉంటుంది. ఆ గుడి పక్క నుంచి శివాలయం వీధిలోకి వస్తే ఈ అమ్మవారి టెంపుల్ ఉంటుంది అన్నమాట. ఇలా ఫస్ట్ నేను పోతిరాజు దగ్గర దీపం వెలిగించాక లోపలికి వచ్చాను. మనం తీసుకొచ్చినటువంటి ఏ బుట్టలైనా సజ్జలైనా ఏవి ఇక్కడ లోపలికి తీసుకువెళ్ళకూడదు. వాళ్ళు ఇచ్చేటటువంటి మేదర బుట్టలు మాత్రమే అమ్మవారికి సమర్పించాలన్నమాట. అలా నేను ఒక మేదర బుట్ట తీసుకొని నేను తీసుకువెళ్ళిన సామాగ్రి అంతా, పూజ సామాగ్రి అంతా దానిలో పెట్టుకొని గుడి లోపలికి వెళ్తున్నాను అనమాట. అమ్మవారి గుడిలోకి వెళ్ళే ముందు పక్కనే నవదుర్గల అమ్మవారు కొలువై ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ విగ్రహాలనే. ఇలా చుట్టూ ప్రాంగణంలో చాలా పీస్ఫుల్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇదే మండపం అన్నమాట అమ్మవారిది. గర్భాలయంలోకి వెళ్ళే ముందు అమ్మవారి మండపం ఇది. అది గర్భాలయం, గర్భగుడి. ఇప్పుడు గుడిలోకి నేను వెళ్తున్నాను అనమాట. ఇలా అమ్మవారి గుడిలోకి వెళ్ళగానే చాలా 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 పీస్ఫుల్గా ఉంటుందండి. ఇక్కడ అమ్మవారు చాలా బాగుంటుంది. ఇలా అమ్మవారిని చూడగానే ఎక్కడ నుంచి ఎక్కడ లేని ప్రశాంతత అంతా గుడిలో ఉంటుందన్నమాట. ఇలా పూజ కోసం అని చెప్పి నేను తెచ్చిన సామాన్లన్నీ అక్కడ పెట్టాను. పెట్టాక మా ఊరి పూజారి వచ్చి, ఆ గుడి పూజారి నాకు పూజ చేశారనమాట. పూజ చేసేటప్పుడు చాలా అంటే చాలా బాగుంది. నాకు ఇంతవరకు నేను కోరిన కోరికలన్నీ అమ్మవారు తీర్చింది. అందుకని ప్రతి మంగళవారం కూడా నేను అమ్మవారి టెంపుల్కి వస్తానన్నమాట. ఈరోజు కొద్దిగా స్పెషల్ అని గుడికి వచ్చాను. అదేనండి, వైశాఖ మాసం కదా, అందుకే అమ్మవారి టెంపుల్కి వచ్చాను నేను. నేను తీసుకువెళ్ళిన పూజా సామాగ్రితో నాకు పూజ చాలా బాగా చేశారనమాట. ఇలా పూజ చేస్తూ ఉంటే నాకు గుడి అన్న అమ్మవారి టెంపుల్స్ అన్న చాలా ఇష్టం నాకు. ప్రతి టెంపుల్కి కూడా, అంటే మా ఊర్లో నాకు అందుబాటులో ఉన్న ప్రతి టెంపుల్కి నేను వెళ్తాను. అలా పెంటపోలమ్మ గుడికి మంగళవారం వెళ్తానన్నమాట. ఎవ్రీ ట్యూస్డే వెళ్తాను కాబట్టి నాకు కొద్దిగా అలవాటు. ఇక్కడ అమ్మవారు మూల విగ్రహం అన్నమాట అది. అమ్మవారిని చూస్తే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా పూజ మాత్రం చాలా హ్యాపీగా జరిగింది.